ఓం ఓం సింబల్ తోటి, తర్వాత స్వస్తిక్ సింబల్ తోటి రాసి అలా ఇండివిజువల్గా ఒక్కొక్క సినిమా ఒక్కో టైటిల్ తోటి అలా వస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు యూఐ ఆ టైటిల్ చూసినప్పుడు జనరల్గా నేను చిన్నప్పుడు గుర్రాన్ని కట్టేసి నాడి వేస్తారు. నాడి క- కొట్టిన తర్వాత దానికి ఆ నాడి కొట్టకపోతే కనుక అది కొన్ని రోజులు అయిపోయిన తర్వాత అది ఎక్కువ పరిగెట్టలేదు. ఆ నాడి కొట్టిన తర్వాత గుర్రం బాగా పరిగెడుతుంది. మీరు ఆ టైటిల్ దగ్గర చూ- గుర్రం గుర్తొచ్చింది కాబట్టి నాకు అది అనిపించింది. సో ఆ గుర్రానికి ప్లస్ ఈ నాడిని దేవుడి దగ్గర కూడా చాలా మంది పెట్టుకుంటారు. అట్లా ఈ సినిమా రిలేటెడ్గా ఏముంది అని అడుగు.
సెవెంటీ పర్సెంట్ మీరే చెప్పేశారు కదండి, అన్ని ఎక్స్ప్లెనేషన్ మీరే చెప్పేశారు. ఇదే నా ప్లస్ పాయింట్. మీరే అన్ని చెప్పేస్తారు, మీరే నన్ను అక్కడ తీసుకుపోయి పెట్టేస్తారు.
మన పరిచయం ఇప్పుడు కాదు కదా, ninety two ninety one.
అంత అప్పుడే కదా Ninety one heroine వచ్చింది. ఏమనుకుంటారు ఈ పేరు గురించి మీరు అలా చెప్తే?
సరే, దానికి చెప్పండి, దాని కథ గురించి చెప్పండి.
మనం టూ థౌజండ్లో మీట్ చేసాం, two two twenty two twenty ట్వంటీలో మీట్ చేసాం మనము.
అవును.
అప్పుడే మనం స్టార్ట్ చేసాము. ఒక ఫోర్ ఇయర్స్ అయింది అంతే.
అవును.
మేము.